సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, జూనియర్ ఎన్టీఆర్ గారు ఢిల్లీ హైకోర్టులో సోషల్ మీడియాపై ఒక ఏదో పిటిషన్ వేసినట్టు తెలిసిందండి. ఇది అంటే ఏంటి అసలు? ఇదివరకు కూడా చాలాసార్లు జరిగింది, కానీ ప్రత్యేకంగా ఢిల్లీలో వేయడానికి గల కారణాలు ఏంటి, ఎందువల్ల వేశారంటారు?
నిన్న జూనియర్ ఎన్టీఆర్ ఢిల్లీ హైకోర్టులో ఒక పిటిషన్ వేశాడు. అదేంటంటే, నా మీద ట్రోల్స్ సోషల్ మీడియాలో విపరీతంగా జరుగుతున్నాయి, ఈ ట్రోల్స్ని ఆపమని, ఈ ట్రోల్స్ నా మీద ఉన్న యాంటీగా ఉన్న పోస్టులన్నీ తీసేయమని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ యాజమానాల్ని ఆదేశించండి అని అడుగుతూ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేశాడు.
ఉమ్, ఉమ్,
ఢిల్లీ హైకోర్టు కూడా ఈ పిటిషన్ని స్వీకరించి సోషల్ మీడియా యాజమాన్యానికి, ఈ కామర్స్ సైట్లకి ఈయన గురించి ఈ సమాధానం కౌంటర్ ఇవ్వమని, తర్వాత ఎక్కడెక్కడ పోస్టులు పెట్టారు వాటి గురించి సమాధానం ఇవ్వమని కౌంటర్ వేసింది.
ఉమ్, అవును.
అది కూడా 2 రోజులు టైం ఇచ్చింది.
ఉమ్,
అట్లాగే ఇది 21కి వాయిదా కూడా, నెక్స్ట్ విచారణ 21కి వేసింది. సో ఇది ఇప్పుడు సంచలనంగా మారింది. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ ఆయన మీద వస్తున్న విమర్శలకు కానీ, ఆయన మీద వస్తున్న ట్రోల్స్కి కానీ ఎప్పుడు కానీ స్పందించే నేచర్ ఆయనకి లేదు.
ఉమ్,
ఆయన ఎప్పటి నుంచో, ఎందుకంటే ఆయనకి రాజకీయాల్లో ఉన్నా ఉండకపోయినా ఆయన రాజకీయ కోణంలోనే ఆయన్ని చూస్తారు.
ఉమ్,
ఎందుకంటే ఆయన రాజకీయాలు వదిలిపెట్టి చూడరు.
ఉమ్,
ఎందుకంటే అలా అలవాటైపోయింది. తెలుగుదేశంలో ఆయన గతంలో 2009లో ప్రచారం చేయడం, తర్వాత లోకేష్ రంగంలోకి వచ్చిన చంద్రబాబు ఈయన పక్కన పెట్టేయడం, ఈయన ఎప్పుడైతే చంద్రబాబు పక్కన పెట్టేశాడో నందమూరి ఫ్యామిలీ ఏంటంటే మొదటి నుంచి కూడా ఎన్టీఆర్ని ఓన్ చేసుకోలేదు.
అవును. ఉమ్,
ఎందుకంటే ఆయన అఫ్సిల్ భార్య కూతురు కొడుకు కాదు కాబట్టి వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి ఓన్ చేసుకోలేదు.
అవును.
పెద్ద ఆయన ఉన్నప్పుడు, రామారావు ఉన్నప్పుడు చేరదీశాడు.
ఉమ్,
ఆ తర్వాత కొంతవరకు బాలకృష్ణ కూడా ఫ్రెండ్లీగానే ఉన్నాడు. కానీ ఈ ఫ్యామిలీ ఆయన్ని బిగినింగ్లో ఓన్ చేసుకోకుండా ఒక రకంగా తొక్కేయాలని కూడా ట్రై చేశారు. అందుకని తారక రత్నాన్ని తీసుకొచ్చి ఒకే రోజు 9 సినిమాలు ఓపెన్ చేయించడం ఇవన్నీ మన అందరికీ తెలుసు.
అవును.
కానీ అది విచిత్రంగా తారకరత్న కెరీర్ ఎక్కడికి వెళ్ళిపోయి చివరికి పాపం ఆయన దారుణంగా చనిపోయాడు.
అవును.
ఇతనేమో అనూహ్యంగా పెరుగుతూ వచ్చి ఇప్పుడు ఇండియాలోనే స్టార్, చాలామంది టాప్ స్టార్లలో ఒకటిగా నిలిచాడు.
ఉమ్, అవును.
అయితే ఆయనకి ప్రాబ్లం ఏంటంటే పొలిటికల్గా ఆయన ఎంటర్ కాకుండా ఉంటే అసలు ఆయన కెరీర్ వేరే రకంగా ఉండేది. కానీ ఆయన ఉండలేని పరిస్థితి, నందమూరి ఫ్యామిలీ కాబట్టి. చంద్రబాబు ఏంటంటే ఎవరు ఉపయోగపడితే వాళ్ళని ఉపయోగించుకుందాం అనే నేచర్ ఆయనకు ఉంటుంది. ఆయనకే కాదు ప్రతి పొలిటీషియన్కి ఉంటుంది.
ఉమ్,
సో ఆయనకి ఈ నందమూరి ఫ్యామిలీతో అనుబంధం ఉంది కాబట్టి మొత్తానికి నందమూరి ఫ్యామిలీని కూడా ఒకటి చేసి జూనియర్ ఎన్టీఆర్ని కలిపాడు. తర్వాత తనకు బంధువులుగా ఉన్న నార్నే వాళ్ళ అమ్మాయిని ఇప్పించి పెళ్లి చేయించాడు.
ఉమ్,
దాంతో జూనియర్ ఎన్టీఆర్ కూడా ఇవి కావాలి, ఎందుకంటే ఒక పెద్ద ఫ్యామిలీ తనకి యాంటీగా ఉంది కాబట్టి అది ప్రోగా మారితే తనకు కూడా బెటర్ కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ కూడా దానికి ఒప్పుకొని దిగారు. పరస్పరం ఉపయోగం ఉండింది. అయితే ఆ తర్వాత లోకేష్ వచ్చినాక ఈయన్ని కొంత దూరం పెట్టేసరికి జూనియర్ ఎన్టీఆర్ వెనక్కి వెళ్ళాడు.
ఉమ్,
జూనియర్ ఎన్టీఆర్కి అప్పట్లో ఏంటంటే అంత మెచ్యూరిటీ కూడా లేదు, చిన్న వయసు, తనే సీఎం అయిపోవచ్చు చంద్రబాబు తర్వాత తన కలలు కూడా కన్నారు.
అవును
చుట్టూ ఉండే వాళ్ళు కూడా లేపుతారు కదా, నువ్వే సీఎం సీఎం అని, ఇవన్నీ జరిగాయి.
అవును.
అయితే దాని తర్వాత ఎప్పుడై అక్కడి నుంచి ఇంక మొదలైందండి.
ఉమ్,
సో అక్కడి నుంచి ఏమైంది, నందమూరి ఫ్యామిలీ యాంటీ అయిపోయింది. మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ కూడా కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయాడు.
ఉమ్,
తెలుగుదేశం ఏమో తాత స్థాపించింది, ఇప్పుడేమో వేరే వాళ్ళ దగ్గర ఉంది.
ఉమ్,
సో తనకి అక్కడ చోటు లేదు. సో చోటు లేనప్పుడు ఏం చేయాలి అనేసరికి దీన్ని వైసీపీ ఉపయోగించుకోవడం మొదలుపెట్టింది.
ఉమ్,
సో వైసీపీ ఉపయోగించుకుంటుంటే ఈయన ఎప్పుడు ఖండించలేదు, ఎప్పుడు కూడా నన్ను ఉపయోగించుకోకండి, నాకు వైసీపీకి సంబంధం లేదని ఒక స్టేట్మెంట్ ఎప్పుడు ఇవ్వాల, సైలెంట్గా ఉన్నాడు.
అవునండి. ఉమ్,
సైలెంట్ అంటే ఏమి, చాలాసార్లు మౌనం అర్ధాంగీకారం అన్నట్టుగా ఆయన అలో చేస్తున్నట్టే కదా, అలో చేశాడు.
అవును అవును. ఉమ్,
దీంతో ఈయన అభిమానులు చంద్రబాబు లేకపోతే లోకేష్ సభల్లో జూనియర్ ఎన్టీఆర్ రావాలి, మాకు జూనియర్ ఎన్టీఆర్ కావాలి అని అనడం, ఫ్లెక్సీలు పెట్టడం, ఇది కొంత వైసీపీ కూడా ప్లాన్డ్గా చేసింది.
ఉమ్, అవును.
అంటే గందరగోళం క్రియేట్ చేయడానికి, లోకేష్ యాంటీగా ఒక నెరేటివ్ని బిల్డప్ చేయడానికి ఈయన్ని వాడుకుంది.
ఉమ్, ఉమ్,
అప్పుడంతా కూడా ఈయన ఖండించలేదు. అట్లాగే ఈయన భువనేశ్వరి మీద దారుణంగా కామెంట్స్ చేసినప్పుడు కానీ, హెల్త్ యూనివర్సిటీకి పేరు మార్చినప్పుడు కానీ స్పందన కరెక్ట్గా లేదు, ఏదో నామకే వస్తే స్పందించాడు.
ఉమ్, అవును.
చివరికి అన్నిటికంటే ఘోరం ఏంటంటే చంద్రబాబు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళినప్పుడు కనీసం ఒక ఫ్యామిలీ మెంబర్గా కూడా స్పందించలేదు ఆయన.
ఉమ్, అవును.
దాంతో ఇతని మీద తీవ్ర వ్యతిరేకత తెలుగుదేశం శ్రేణుల్లో పెరిగింది. అక్కడి నుంచి ఇంకా ఈయన మీద ట్రోల్స్ రకరకాలుగా వాళ్ళు పెరిగాయి.
ఉమ్,
మనం చూసాం మొన్న కూడా మధ్య junior NTR cinema release War 2 రిలీజుని ఆపడానికి అనంతపూర్ ఎమ్మెల్యే ప్రసాద్ ట్రై చేస్తున్నాడు ఓపెన్గా, ఆడియో కూడా బయటకు వచ్చింది.
ఉమ్, ఉమ్,
అప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడా స్పందించలేదు. నిజానికి ఇప్పుడు ఏమి పెద్దగా జూనియర్ ఎన్టీఆర్ మీద కొత్తగా ఏమి ట్రోల్స్ జరగట్లేదు.
ఉమ్,
ఆ వార్ 2 అప్పుడు జరిగాయి. ఆ తర్వాత ఈ మధ్య జరిగింది ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్కి హెల్త్ ఏమన్నా బాగాలేదా, సన్నగా బక్కగా అయిపోయాడు, రోగిష్లాగా అయిపోయాడు అన్నదైతే వచ్చింది.
ఉమ్, అవును
అది కూడా ఒక 1 month back వచ్చాయి.
అవును.
ఇప్పుడు ఎందుకు సడన్గా ఆయన వెళ్ళాడు అనేది మాత్రం ప్రశ్నార్థకమే.
ఉమ్,
అది కూడా ఢిల్లీ హైకోర్టుకి ఎందుకు వెళ్తున్నారు? నాగార్జున కూడా అలాగే వెళ్ళాడు.
ఉమ్,
నిజానికి కోర్టుల ద్వారా సోషల్ మీడియాని కంట్రోల్ చేయడం అనేది సాధ్యం కాదు.
అవునండి.
ఏముంటాయి, మీరు తీయండి అంటారు, మళ్ళీ పెడతారు. ఏం చేస్తుంది?
హ్మ్.
సమంత అప్పుడు హైకోర్టుకు పోయినప్పుడు తెలంగాణ హైకోర్టు కామెంట్ చేసింది.
హ్మ్.
అదేంటంటే, అమ్మ నువ్వు పబ్లిక్ ఫిగరు, పబ్లిక్ ఫిగర్గా ఉన్నప్పుడు నీకు ప్రోగా యాంటీగా రెండు వస్తుంటాయి, దాని మీదంతా నువ్వు కేసులు వేస్తూ ఉంటే ఎలాగా?
హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు నువ్వు పబ్లిక్ ఫిగర్గా ఉండకు, నువ్వు కూడా పోస్టులు పెడుతున్నావు కదా, మరి దానికి రియాక్షన్ నీకు అనుకూలంగానే రావాలంటే ఎలాగా అనేది కోర్టు అడిగింది.
హ్మ్. అది.
అది ప్రాక్టికల్గా ఉంది.
హ్మ్.
వీళ్ళకి అనుకూలంగా ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి అందరూ అనుకూలంగానే ఉండాలంటే ఎలాగవుతుంది?
అవునండి.
అవును, ఆయన సన్నగా బక్కబక్క అయిపోయాడు, నువ్వు పబ్లిక్ ఫిగర్ కాబట్టి ఏమైంది జూనియర్ ఎన్టీఆర్కి అని ఆందోళనతో పెట్టేవాళ్ళు ఉంటారు, నీ మీద ట్రోల్స్ చేసి నెగిటివ్గా చేసేవాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి జూనియర్ ఎన్టీఆర్ను ఉపయోగించుకొని వైసీపీ తెలుగుదేశం మీద అటాక్ చేసినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు మాట్లాడలేదు? అప్పుడు నీకు బాగానే ఉండిందా సోషల్ మీడియా?
అవునండి.
అంటే నీకు ఇప్పుడు ఇబ్బంది వస్తేనే నీకు కోర్టు కనబడిందా అన్న ప్రశ్నలు కూడా జూనియర్ ఎన్టీఆర్కి వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పైగా నాగార్జున కానీ ఈయన కానీ ఢిల్లీ హైకోర్టుకి ఎందుకు వెళ్తున్నారు? ఇక్కడ తెలుగు ఇక్కడ కదా నీకు పోస్టులు ఉన్నాయి, ఇటు ఏపీ హైకోర్టు కన్నా హైదరాబాద్ తెలంగాణ హైకోర్టు కన్నా వెళ్ళాలి కదా అనేది కూడా వినిపిస్తుంది.
అవునండి. హ్మ్.
ఏది అంటే వీళ్ళకి ఇక్కడ కోర్టుల మీద నమ్మకం లేదా, లేకపోతే ఇక్కడ కోర్టులు పెద్దగా పట్టించుకోవనుకున్నారా తెలియదు.
హ్మ్. హ్మ్.
ఏదేమైనా ఢిల్లీ హైకోర్టుకి వెళ్తే వెళ్ళారు, ఢిల్లీ హైకోర్టు అయితే చెప్పింది.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసి ఇవి కోర్టుల ద్వారా ఆగవండి.
అవును.
కోర్టులే జడ్జిలే మా మీద పెడుతున్నారు, వాళ్ళని అరెస్ట్ చేయండి అని ఏపీ హైకోర్టు గతంలో చెప్పింది.
అవునండి.
సిబిఐ ఎంక్వైరీ కూడా అన్నారు.
హ్మ్.
ఏమైందండి? జడ్జిల మీద పెడితేనే జడ్జిలు ఏం చేసుకోలేని పరిస్థితి ఉంది ఇవాళ.
అవును.
ఎందుకంటే ఇది ఒకరా ఇద్దరా అదేదో అంటారు కదా, లోకం మీద మూకుడు లేదని మూయడానికి.
అవునండి.
కాబట్టి ఒకరిని ఇద్దరిని అయితే ఆపచ్చు, కానీ వేల మందిని నువ్వు ఎలా ఆపుతావు?
అవునండి.
కాబట్టి ఏంటంటే సెలబ్రిటీలు గుర్తుపెట్టుకోవాల్సింది, సోషల్ మీడియాతో గొడవ పెట్టుకొని సోషల్ మీడియా నేను కంట్రోల్ చేయాలనుకోవడం అది మూర్ఖత్వం తప్ప అంతకంటే ఏమి లేదు.
హ్మ్. హ్మ్. అదే.
కాబట్టి ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళాలి, మాట్లాడితే మాట్లాడినాం అనుకొని ఆయన కెరీర్ ఆయన బిల్డప్ చేసుకుంటూ వెళ్ళాలి తప్ప దీనివల్ల ఇంకా పెరుగుతాయి తప్ప తగ్గుతాయని నేనైతే అనుకోవట్లేదండి.
హ్మ్. అవును. ఓకే. హ్మ్.
మరి జూనియర్ ఎన్టీఆర్కి ఆయనకి ఇవన్నీ తెలియదని కాదు, మరి ఆయన ప్లాన్ ఏంటనేది తెలియదు, కానీ ఆయన లక్ష్యం మాత్రం నెరవేరుతుందనేది డౌట్ఫుల్.
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్. హ్మ్.